वेलकम टू आरएसआर न्यूज़

लेकिन इतना हम ही लड़ने मरते आले हमलों चाहिए आले जनरेशन इतना हम ही लड़ने मरते आले जिंदा बाद एफपीडबल चाहिए जिंदा बाद जिंदा बाद एफपीडबल चाहिए जिंदा बाद और दिलाले जनरेशन लाइक किया था और दिलाले और दिलाले जनरेशन लाइक किया था और दिलाले रसिंग चाले जनरेशन पे दाल ले रसिं నేను ఏపీడబ్ల్యూఎఫ్ జిల్లా ఏలూరు జిల్లా అధ్యక్షుడి అండి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద డిమాండ్స్ జర్నలిస్ట్ డిమాండ్స్ డే జరుపుతున్నారు అందులో భాగంగా ఏలూరులో కూడా మా ఏపీడబ్ల్యూ జీవన తరణ జన జర్నలిస్ట్ డిమా డిమాండ్ చేయ నిర్ణయించాం నిర్ణయించడం జరిగింది ఈరోజు ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు ఏది కూడా అమలు చేయట్లేదు దాన్ని అమలు చేయాలని అలాగే పెన్షన్ పెన్షన్ విధానం బీహార్లో జర్నలిస్టులకు పెన్షన్ ఇచ్చారు అదేవిధంగా కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా జర్నలిస్టులకు పెన్షన్ ఇవ్వాలని అలాగే ఎక్యుడేషన్ కార్డుల విషయంలో కూడా చాలా జాప్యం జరుగుతుంది ఇంకా జాప్యం లేకుండా త్వరగా జర్నలిస్టులు ఎక్రేషన్ కార్డులు ఇవ్వాలని మా డిమాండ్లు చేస్తూ కరెక్ట్ గారికి హితపత్రం ఇవ్వడానికి మేము వెళ్తున్నాము ఈ రోజుల తరఫున జిల్లా సెక్రటరీ ఈ రోజు ఏదైతే రాష్ట్ర పిలుపులో భాగంగా జర్నలిస్ట్ డే సందర్భంగా ఏదైతే జర్నలిస్టులకు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా నెరవేర్చాలనే నేపథ్యంలో ఈ రోజు ఖచ్చితంగా అయితే వినతపత్రం అందజేయడం జరుగుతుంది ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరిని కూడా ఎటువంటి జర్నలిస్టులకు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చి జర్నలిస్టులకు తోడుగా నిలవాలంటూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చే ముందు జర్నలిస్టులకి ఇళ్ళ సవాలు ఇస్తాము అప్రెషన్ గార్డులు ఇస్తాము అర్హులకి అర్హులకి అంద అందజేస్తామని చెప్పి అన్నారు వాస్తవం చెప్పాలి అంటే వచ్చే సంవత్సరం అయినప్పుడు కూడాను జర్నల్ జర్నలిస్టు విషయంలో ఏమీ కోటమి ప్రభుత్వం చేయట్లేదు పైగా అప్రెషన్ కార్డులు వచ్చే టైం దాటిపోయి కూడా పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ఇది సరైన పద్ధతి కాదు అలాగే కేంద్ర ప్రభుత్వం రైల్వే పాస్ ఇచ్చేది ఆటలు కూడా తీసేశారు ఇది చాలా అన్యాయం ఇది ఈ సందర్భంగా మేము కోరుతుంది ఏంటంటే అప్లికేషన్ కార్డు సకాల సకాలంలో అందజేస్తూ రైల్వే పాస్లో కూడా అందజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను वो पेट्रोल सर गवर्नमेंट की पेट्रोल पेट्रोल के जारी बैठे हैं अच्छा बता कुछ जांचता पेट्रोल